ఎవరు గెలవబోతున్నారు?
మున్సిపల్ ఎలక్షన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన మా ట్వంటీ సిక్స్ వార్డు నెల్లూరు అనేది గెలవబోతున్నాడు. ఈసారి బరాబర్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం కదా, మున్సిపల్లో గులాబీ జెండా ఎగరం ఖాయం.
ఎందుకు CONGRESS పార్టీ మంచి పని చేస్తుందా?
CONGRESS పార్టీ ఏం పనిచేస్తలేదు.
ఎందుకు ఆరు గ్యారంటీ?
KTR గారు మా మినిస్టర్ ఉన్నప్పుడు సిరిసిల్లాకి తెలియని అన్నోన్ ప్లేస్ ఈ సిరిసిల్ల. దానికి nursing college, medical college, collectorate, Bathukamma Ghat, Dhobi Ghat, Dhobi Ghat plus మళ్ళీ పద్మన ప్రతి వార్డులో పార్కులకు చేసిండు. ఓపెన్ జిమ్స్ కానివ్వండి, ఏదైనా కానీ, వైకుంఠధామం కానివ్వండి. ఎందుకంటే KTR CONSTUENCY కాబట్టి మేము బరాబర్ చెప్తున్నాం హండ్రెడ్ పర్సెంట్ ఈసారి మున్సిపల్లో బరాబర్ గులాబీ జెండా ఎగరం ఖాయం.
బీఆర్ఎస్ పార్టీ ఏం చేయాలి? పదివేల నుంచి మొత్తం అన్ని
రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు? ఐదేళ్ళు ఐదేళ్ళ రెండున్నర ఏళ్ళు అయినాయి. రేవంత్ రెడ్డి
రెండున్నర నాకు సరిపోలే, ఇంకా పదివేలు ఇవ్వండి అని అంటున్నారు.
తప్పది, రెండేళ్ళు ఉంటేనే ఎక్కువ. రేవంత్ రెడ్డి మూడు ఫీట్ల రేవంత్ రెడ్డి రెండేళ్ళు ఉంటేనే ఎక్కువ. ఆయన ఏం మాట్లాడదో ఆయన తెలియదు. ఏమంటే తొండలు తోరిస్తా, లాగులు అవి చేస్తా, పేగులు మెడలు వేసుకుంటా, గోట్లు ఆడుకుంటా, అవన్నీ మాట అవసరం లేదు కదా.
నిన్న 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 సభలో కూడా నాకు రెండు రెండేళ్ళు సరిపోలే, ఇంకా పదేళ్ళు నాకు ఇవ్వండి, బీఆర్ఎస్ పార్టీకి ఓటు
ఆయనే దురదృష్టం ఏంటంటే రెండేళ్ళ ఆయన దిగిపోతాడు కావచ్చు, దిగిపోతాడు బరాబర్. అది
బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఏం అభివృద్ధి కాదు, CONGRESS పార్టీకి ఓటేస్తే అభివృద్ధి అవుతుంది అని అంటున్నారు.
బీఆర్ఎస్ పార్టీ సరే వారు చెప్పింది ఓకే, నేను చెప్తా దాని జవాబు చేయను. CONGRESS పార్టీకి ఓటేసి అభివృద్ధి చేస్తారని చెప్పి అన్నాడు కదా. రెండున్నర ఏళ్ళలో ఏం అభివృద్ధి చేసింది CONGRESS పార్టీ?
ఆరు గ్యారంటీలు అమలు.
ఆరు గ్యారంటీలు ఇచ్చినావు నువ్వు, ఏదో ఒక అమలు చేసినావా? మహాలక్ష్మి స్కీమ్ ఫ్రీ బస్ పెట్టినావు, ఆడవాళ్ళకు ఫ్రీ అని చెప్పి మొగలకేమో టికెట్లు ఇస్తేవి. ఏం స్కీమ్ అది? అంతే కదండి. ఇప్పుడు లేడీస్కి ఫ్రీ అని చెప్పిండ్రు, జెంట్స్కి టికెట్లు పెంచినావు నువ్వు. పోనీ షాది వారికి ఏమైంది? కళ్యాణ లక్ష్మి ఏమైంది?
దాంతో తులం బంగారం తులం బంగారం
న్యూట్రిషన్ కిట్ ఏమైంది? తులం మంగుడు ఏమైంది? ఏమన్నావు నువ్వు? మొన్న వీడియో చూసినా, మొన్న ఆమె పెళ్ళైంది, పెళ్ళైనాక బిడ్డను పట్టుకుని వచ్చింది, అప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చింది.
అవును అవును
అంటే నువ్వేమన్నా పెళ్ళిళ్ళనే తులం బంగారం ఇస్తా, కళ్యాణ లక్ష్మి లక్ష పదహారు వేలు ఇస్తా అని చెప్పాను నువ్వు. ఇచ్చినావు మరి? పిల్ల పుట్టినాక బిడ్డను తీసుకుని వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చినావు నువ్వు, చెక్ ఇచ్చినావు. అది CONGRESS పార్టీ ప్రభుత్వం.
కానీ ఇప్పుడు KCRని ఎందుకు కూడా కొట్టాలంటున్నారు?
ఎందుకంటే వీళ్ళు మార్పు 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 అన్నారు, దొంగ హామీలు ఇచ్చి బట్టబాజ హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి గద్దెక్కిండు. ఈసారి మున్సిపల్లో మాత్రం త్రూ అవుట్ తెలంగాణ స్టేట్లో CONGRESS పార్టీ ఓడిపోవడం ఖాయం.
ఈ పదేళ్ళు KCR ఏం చేసిండే?
ప్రతి పదిహేనులో KCR చాలా చేసిండు. హైదరాబాద్ ప్రతి సిటీ తెలంగాణ స్టేట్లో డెవలప్మెంట్ చేసిండు. ముఖ్యంగా ఏంటంటే హైదరాబాద్ సిటీని చాలా డెవలప్ చేసిండు. One of the state city in Hyderabad. ఎందుకంటే ఆడ రోడ్స్ కానివ్వండి, పార్క్స్ కానివ్వండి, వాటర్ it maybe చాలా డెవలప్మెంట్ చేసిండు KTR గారు. అంతకుముందు సిరిసిల్ల అని అంటే మారుమూల ప్రాంతం ఏం తెలియకపోవు. సిరిసిల్ల అంటే ఏమంటారు? KTR, KTR అంటే సిరిసిల్ల.
అంత అంత అభివృద్ధి చేసిండ KTR?
చాలా డెవలప్మెంట్ చేసిండు KTR గారు. హండ్రెడ్ వన్ చెప్ప చెప్పాలని అవసరమే లేదు దాని గురించి. ఇక చాలా డెవలప్మెంట్స్ ఉంది సిరిసిల్లాలో. ఒకప్పుడు కొన్ని ఏళ్ళ కింద ఎట్లుండే సిరిసిల్ల, ఇప్పుడు ఎట్లా సిరిసిల్ల ఎట్లయింది? చిన్న చిన్న ఇరుకు రోడ్లు ఉండే, ఇప్పుడు హైవే రూట్స్ ఎట్లయినాయి.
అవును.
చాలా డెవలప్మెంట్ అయింది సిరిసిల్ల. హరితహారం కానివ్వండి, ప్రతి ఎవ్రీథింగ్ KCR గవర్నమెంట్ ఉన్న రోజు చాలా బాగున్నారు ప్రజలు. ఇప్పుడు ప్రజలు అంటున్నారు ఎందుకు రా వీనికి ఓట్లు వేసినాం CONGRESS వానికి, కే తప్పు చేసినామంటారు ప్రజలు కూడా ఇప్పుడు.
ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి ఏమో KCR ని అరే జాతిపిత అది ఏదో
అవును, తెలంగాణ జాతిపిత అంటే బరాబర్ కుల్లం కుల్ల హండ్రెడ్ పర్సెంట్ బరాబర్ చెప్తాం, KCR జాతి తెలంగాణ జాతిపిత KCR బరాబర్. అది
ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఈ మున్సిపాల్లో ముప్పై తొమ్మిది వార్డులు ఉన్నాయి, ఎన్ని వార్డులు గెలవబోతుంది?
ముప్పై తొమ్మిది వార్డులలో బరాబర్ ముప్పై ఐదు వార్డులు మేము గెలుచుకున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్క.
CONGRESS పార్టీ గెలుస్తుంది అంటున్నారు
వాళ్ళు. వాళ్ళు మాట్లాడే బక్వాస్ మాటలు అవన్నీ వాళ్ళు ప్రజలు పోయి మాట్లాడే హక్కే లేదు వాళ్ళకు. వాళ్ళు CONGRESS పార్టీ క్యాండిడేట్ దొరుకుతారు వాళ్ళకు, CONGRESS పార్టీ క్యాండిడేట్సే దొరుకుతలేరు వాళ్ళకు, కౌన్సిలర్ క్యాండిడేట్స్ ఆడ.
మళ్ళీ KCR ని తెచ్చుకుంటారా?
బరాబర్ నెక్స్ట్ మళ్ళీ వచ్చేది KCR గవర్నమెంటే, బరాబర్ బీఆర్ఎస్ గవర్నమెంటే, రాసి పెట్టుకోండి.
ఇక్కడ మాత్రం కారే గెలుస్తుంది. చైర్పర్సన్ కూడా
ఎందుకు కారు గెలుస్తుంది?
ఈ ప్రజలు అట్లున్నారు, KTR మీద అంత అభిమానం ఉన్నారు. ఇక్కడ KTR అభివృద్ధి చేసిండు, జిల్లా తీసుకొచ్చిండు.
అభివృద్ధి చేసిండు KTR?
ఆనాడు సిరిసిల్ల ఎట్లున్నది, ఈనాడు సిరిసిల్ల ఎట్లున్నది. ఆనాడు ఉరి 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 సిరిసిల్ల ఉండే, ఇవాళ ఒక్క మనిషి కూడా ఉరి పెట్టుకుంటాడు. పద్మశాలలు కానీ ఎవరు కానీ రైతులు కానీ ఎవరు కానీ ఇంతవరకు ఆయన వచ్చిన ఉంది, ఊర్లన్నీ బంద్ అయినాయి. ఇలా స్వచ్ఛందంగా బతుర్రు. ఇవాళ అత్తిగా మేజర్తో గెలిచేది కారే, మేమందరం కారుకేస్తాము.
ఎందుకన్నా CONGRESS మంచి పని చేస్తుందా?
CONGRESS చే ఒక మాటలే చెప్తుంది కానీ ఏం చేస్తలేదు. చేసినాక ప్రజలు మేమెందుకు తిరగబడతాం? మేము మామూలు ప్రజలం, మేమెందుకు తిరగబడతాం? ఆయన ఏం చేస్తలేడు. దయచేసి ఇప్పటికైనా కానీ సిరిసిల్ల మీద దృష్టి పెట్టండి.
నిన్న మీటింగ్లో మళ్ళా నా CONGRESSకే ఓటేయండి, నేను అభివృద్ధి చేస్తాను కూడా అంటున్నాడుగా.
లేదన్నా, సిరిసిల్లకు KTR ఏమో పెట్టిండు ఏమో పెట్టిండు అని సిరిసిల్ల మీద కోపం తప్ప ఏం చేస్తలేడు. సిరిసిల్ల మీద కోపం ఉన్నది ముఖ్యమంత్రి గారికి.
ఎవరికి?
ఇవరకు KTR కేటీ రామారావు మొత్తం సిరిసిల్లకే పెట్టిండు, ఏం పెట్టలేదు ఆయన. ఎక్కడ వేసినా కొంగ అక్కడ ఉంది. కాకపోతే జిల్లా తీసుకొచ్చిండు, అభివృద్ధి చేసిండు. అన్నీ ఆ జిల్లాలకు ఎట్లా చేసిండో ఈ జిల్లా కూడా అట్లే చేసిండు, అభివృద్ధి చేసిండు. వాళ్ళ నాయకత్వంలో అభివృద్ధి జరిగింది.
కానా ఇది మున్సిపాలిటీ ఎవరి హయాంలో అయింది? ఇది
మున్సిపాలిటీ
మున్సిపాలిటీ ఎవరి హయాంలో అయింది?
మున్సిపల్ మన KTR KTR అంత అంతటి కారణం సిరిసిల్లకు KTR బాసు. KTR ను ఎవరు ఢీకొట్టలేరు ఇక్కడ, అంత మంచిగా చేసిండు. వీళ్ళందరూ ప్రజలంతా స్వచ్ఛంగా ముందుకు వత్తుర్రు. కేటీ రామారావు కాబట్టి ముందుకు వత్తుర్రు, ఆయన నాయకత్వమే మంచిగా ఉందని ముందుకు వత్తుర్రు.
నా పదిహేడు నుంచి బీఆర్ఎస్ని గెలిపించి ఏం అభివృద్ధి చేయాలి, మళ్ళీ CONGRESSకే ఓటేస్తే నేను అభివృద్ధి చేస్తాను కూడా అంటున్నారు.
ఇవాళ మన రాష్ట్రమే అభివృద్ధిలో పాల అభివృద్ధి చేసిండు KCR. మన రాష్ట్రం ఎట్లుండే అప్పుడు ఉమ్మడి ఉమ్మడి అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నది. ఇలా ముఖ్యమంత్రి కూడా తెలుసు మంచిగా అభివృద్ధి అయిందని తెలుసు. కాకపోతే సిరిసిల్లకు మాత్రం ఈ రెండేళ్ళలో కూడా ఏం వస్తలేదు. దయచేసి ఇప్పటికైనా కానీ ఈ బోల్రు కానీ ఈ వాటర్ సమస్య కానీ తీర్చాలి. ప్రజలకు పింఛన్లు గిట్ట వేయాలి. పాపం అరిగోస పడుతున్నారు అందరం.
ఇప్పుడు సిరిసిల్ల మున్సిపల్ మండ జిల్లాలో మొత్తం ముప్పై తొమ్మిది మండల వార్డులు ఉన్నాయి. ఎన్ని వార్డులు గెలవబోతుంది?
మొత్తం ఆల్ టోటల్ గెలబోతున్నాయి. ఒక రెండు మూడు తప్ప ఆల్ టోటల్ గెలబోతాయి. ఈడ కారే జోరు ఉంటుంది. సిరిసిల్ల అంటేనే KTR, KTR అంటేనే సిరిసిల్ల.
అభివృద్ధి చేయలేదన్నా ఇప్పుడు?
అభివృద్ధి CONGRESS పార్టీ ఏం చేస్తలేరు కదా.
ఎందుకన్నా పింఛను ఇస్తా, ఇరవై మహిళలకు ఇరవై వందలు ఇస్తా, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అన్న అన్నారు.
పెళ్లి కాని అమ్మాయికి ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఎవరికన్నా ఇచ్చినేమో అడగండి.
అవును, ఇప్పుడు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం రాలేదన్నా?
అయ్యో ఇప్పుడు ఉన్న ఎవ్వరికి ఏం రాలేదు, ఏం చేయలేదు ఇక్కడ. మీరు కావాలంటే మహిళని అడగండి, నన్ను కాదు మహిళని అడగండి.
అవును.
ఎవరికన్నా వస్తే అయ్యో నియంగా వచ్చిందంటే అది వేరు విషయం.
అంటే ఇప్పుడు రైతు బంధు వేస్తలేడు అన్న?
రైతు బంధు కూడా ఎత్తలేడు ఆయన. ఏమన్నా అంటే ఇక ఇదే
కాదన్నా, ఇప్పుడు KCR పాలన ఉన్నప్పుడు ఎలా ఉండే తెలంగాణ?
KCR పాలన ఉన్నప్పుడు మంచిగా అభివృద్ధి చెందింది, మంచిగా ఉండే. ఆయన పాలనే ఇప్పుడు ప్రజలు కోరుకుంటున్నారు.
ఆయన పాలన మరి ఎందుకు ఓడగొట్టింది మరి?
ఇక్కడ ఓడిపోలే, కొన్ని జిల్లాలో ఓడిపోయినాయి, కొన్ని నియోజకవర్గాల్లో ఓడిపోయినాయి, ఇక్కడ ఓడిపోలే. ఈడ రామారావు గారు ఓడిపోయే సమస్య ఉండదు ఈడ.
మున్సిపల్ ఎలక్షన్ ఉందిగా, ఏ పార్టీ గెలవబోతుంది?
మున్సిపల్ ఎలక్షన్లో కంపల్సరీ టీఆర్ఎస్ గెలవబోతుంది.
ఎందుకు
మున్సిపల్ జెండాపై మున్సిపల్ పై టీఆర్ఎస్ జెండా ఎగరవేయడం జరుగుతుంది.
ఎందుకు ఎందుకు
ఎందుకంటే రేవంత్ రెడ్డి అరాచకాల వలన అతను చాలా హామీలు ఇచ్చిండు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేడు. పిల్లలకు స్కూటీలు అన్నాడు, లక్ష పదహారు వేలు అన్నాడు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం అన్నాడు, KCR కిట్టును మర్చిపోయిండు. KCR గారు ఉన్నప్పుడు ఆడపిల్ల పెడితే పదమూడు వేలు KCR కిట్ ఇచ్చిండు, మగపిల్లలు పుడితే పన్నెండు వేలు KCR కిట్ ఇచ్చిండు. అలాంటి హామీలు ఎలాంటి నెరవేర్చకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్రోహం చేసింది కాబట్టి ప్రజలంతా ఏకమై ఈసారి మున్సిపల్ ఎలక్షన్లలో మొత్తం టీఆర్ఎస్ అభ్యర్థులే గెలుస్తారు.
ఎందుకు CONGRESS పార్టీ గెలుస్తుంది అంటున్నారు?
CONGRESS పార్టీ గెలవడం చాలా కష్టం.
ఎందుకు అన్ని ఆరు గంటలు ఇచ్చిండ్రుగా?
ఆరు హామీలలో ఒక హామీ ఏమి చేసిండు చెప్పండి మీరే. ప్రజలందరూ తెలుసుకోండి. ప్రజల ఆదరణ మేరకు, పార్టీ ఆదేశాల మేరకు మేము పనిచేసుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు వేస్ట్, అది కల్వని పని. రేవంత్ రెడ్డి గారు కూడా
బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందని ఇంత పొగుడుతున్నావు?
బీఆర్ఎస్ పార్టీ నుంచి అతను రైతు బంధు ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, KCR కిట్ ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, బీసీ బంధు ఇచ్చిండు.
ఇప్పుడు ఇస్తే ఇప్పుడు వస్తలేదా? ఇప్పుడు వస్తలేదా?
ఇప్పుడు రావడం లేదు కాబట్టి ప్రజలంతా మమేకమై KTR గారి తరఫు KCR గారి తరఫున మొగ్గు చూపుతున్నారు.
ఇప్పుడు KCR ని ఓడగొట్టిగా ఎందుకు KCR పేరు చేసుకుంటాను?
KCR ని ఓడగొట్టాలంటే కొన్ని ఉంటాయి, అవి మీకు కూడా తెలుసు. ఎందుకంటే కొన్ని రోజులు నేను కూడా పక్కకు జరుగుతా, వీడు ఏం చేస్తున్నా చూస్తా అని చెప్పేసి ఇచ్చారు. ఓడగొట్టింది కూడా ప్రజలే. కానీ కాకపోతే ఒక ఐదు సంవత్సరాల పాలనలో ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో అని చెప్పేసి ఒప్పుకొట్టున్నాడు. మళ్ళీ రాబోయే రెండు సంవత్సరాల్లో
ఇంకా ప ఇంకా పదేళ్ళు నేనే ఉంటా అంటానుగా.
లేదు, రాబోయే రెండు సంవత్సరాల్లో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ముందుంటుంది, మీరు ఇది గుర్తుంచుకోండి.
మున్సిపల్ ఎలక్షన్లో మొత్తం మీరు ముప్పై తొమ్మిది వార్డులు ఉన్నాయి. ఎన్ని వార్డులు గెలవ గెలుస్తుంది?
ఈ ముప్పై తొమ్మిది వార్డులలో మాది ముప్పై వార్డులు ఖచ్చితంగా టీఆర్ఎస్ గెలుస్తుంది. ఒక్క నాలుగు వార్డులు CONGRESS గెలుస్తుంది.
KTR KTR ఏం KTR ఏం చేసినా గెలుస్తారు?
మా సిరిసిల్లను అభివృద్ధి చేసింది మొత్తం కేటీఆరే. మాకు బతుకమ్మ ఘాటు గుర్తించిండు, కొత్త చెరువు కట్ట అభివృద్ధి చేసిండు, చాలా రకాల అభివృద్ధి పనులు చేసిండు. కాబట్టి మా KTR తరఫున సిరిసిల్లలో మొత్తం మాత్రం టీఆర్ఎస్ఏ కైవసం చేసుకుంటారు.